सोच सेन राम राम तम देख रहे तो वाइस बन जा रहे मत तुम्हारा रविरा तोड़ सक गया तो आज ना जो इस्टी सेट्यूल ट्राइब से माते लंबाड़ी सुगाली बंजारा वाले काना कुनो करन कवड़ा मोटो उद्दीप हम साल रहे थे कोतन हम सेन मालम सा जो और साथे मां सवार सितंबर तुम्हीं तो सुप्रीम कोर्टे मां जो तेलंगाना वाल तेलंगाना प्रभुत्व में थी कहाँ रिपोर्ट देमलच को जो आपने तीर पूछ सवार पचो पोस्ट पोन करच के वो तीर पुना ऐसे ने सवार अध घालच के, सवार केजच के तीर पुना से आपन यावत गोर माटी तेलंगाना प्रजा ने का मेजर देख रही थी जो वो कब ऐला आपने ना गोर माटी ना इस ट्राइब से माते काना का केला आपन काइंग करनो वो कब ला नई काढ़ा केला तो काइंग करनो जो आज है ना కోరియర్ జాత్ కేరీచే చేదనాం పాడరేసా తమార్ జాత్ లాగో ఆలు ఐపీఎస్ మినిస్టర్లు ఎమ్మెల్యేలు పీసా వాళ్ళు చూతాం డాక్టర్లు వేరేచో ఇంజనీర్ వేరే చూతాం ప్రిన్సిపల్ వేరే చో జో తెలంగాణ రాష్ట్రం ఏమా తేకో ఒకప్పుడు గోర్మాటి ఏ రాజధానిమా సో జంగి భంగి నిజాం పరిపాలన కంటే నిజాం వాళ్ళకంటే ఏ బంజారా హిల్స్ ఏమా જના એ રાજધાની માં બ્યા રાજધાની છોડન આપણે હૈદરાબાદ યુનિવર્સિટી

పీజీ పీఎీలు రిజర్వేషన్ అమలు తెలంగాణ హైదరాబాద్ చలా దీ కొ

ચિન્ન ચિન્ના કામ કરો દાડે રોજ વાળી કુલી રોજ નાલગ ચારસે માલેર કામ આજે હૈદરાબાદ ઘર ભો છો કચ્છી ગોર માટી કામ કરો છો ઘર ભંધારે મોટો મોટો ક્વા ક્વા દીકારે કોને ગોર માટી હજી કામ કરે જાગ ચાર સે પાંચ રૂપિયા ને કુલી કરે છે આપડે ભાઈ લોકો તમારા ઘરે પાડે ગોરમાટી દીકારે કોની કહે તમારા ઘરે કામ કરે ના હોય ગોરમાટી દીકારે કોની કહે

कसंत हा वत्यास दिखा रही गोरमाटा सवार तारीख गोरमाटी जात आवे राष्ट्रमे जो राष्ट्रे सको प्रती गोरमाटी भारत देश अंत एक निगसी एगसी पड़ सकन मेन सह सवारी धमरे तम तारीख कायम जरगत जरग्साइन तीर्पन सीचा రాష్ట్రం రణరంగంగా మారే అవకాశం సార్ మరో ఉద్యమం అవచ్చు తేగోతాం అబ్బాయినా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కూనైతే సూత్రధారులు కుట్రదారులు తక్కువ తమ ప్రతి ఒక్కళ్ళు అబ్బాయినా కాడ ముఖ్యంగా గవర్నమెంట్ జాతమా కూనుకుని చక్కం ప్రతి ఒక్కళ్ళు అది చాలా అలవాము దెబ్బకతో దెబ్బ దెబ్బ మారే సార్

ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో దగ్గర కొంత మెన్షన్ రిక్వెస్ట్ కరచ్చు హాస్టల్స్ లేదా ఇన్స్టిట్యూట్లు లేదా రిటైర్డ్ ఎంప్లాయీస్ లేదో ఎంప్లాయీ యూనియన్స్ లేదో వెల్ఫేర్ అసోసియేషన్స్ లేదో కాలనీ ప్రెసిడెంట్లు కోయిబీ రేదో సర్పంచ్లు ఎంపీటీసీలు వార్డ్ మెంబర్లు జెపిటీసీలు ఎంపీపీ ఎమ్మెల్యేలు ఎక్స్ఎంపీ ఎక్స్ మినిస్టర్లు కోయబీ రేదో బోర్మాటి జాత తెలంగాణ రాష్ట్రం ఏమో ఎస్టీ మాత్య పెద్ద ఉద్యమం చాలరీస్తా ఓ ఉద్యమే థమాడర్ బాధ్యత ఆపా ఉద్యమ మునగ థమా కత్తు సవార తొమ్మిదో తారీఖే తీర్పు కాయస్కో బంజారా వాళ్ళ ఎస్టి మాతి బార్ కాడాకన ఆలోచన ఫ్యూచర్ మా అజీ సవారజి కేరీ కరీర్ బాధ్యత ఆజన్ అజీ గోర్మాట జాత కసనా ఆజన ప్రతి ఒక్క గ్రామ సవార వరంగల్ కాల్ నర్సంపేట మా ఆజిన ప్రెస్ మిట్లు ధర్నాలు రాస్తారోగలు కరెక్త స బంజార మా అరే తమ యూనిటీ రేణి तुमसे नायकुल सब यस हम बराबर नायकुल अधम हम नायकुल अधम हमार गोरमाटे नामे लारा रचा नायक चूकुन तम तमेर हम पॉलिटिशियंस करान तमेर हम नायकुल करान सा को तमेर ओट लुग हाला दना कानी गोरमाटे जात बंजारा जात नायक एती हुआचा नायक एती मरचा केवल मीसे राज की कुट्रा चाही आपन राबोय सानाले गोरमाटी अजी इस्टिस्ट आनाले पेरेगरीच ఈ ఎస్టి స్థానాలు పెరగకెల కాల్ సినిమా అరవై నలభై ఐదు నుంచి అరవై స్థానాలు ఏమా గెలిచాలి అని ఆ రాబోయే రోజులు అవకాశం రచ్చా ఇందిన ప్రభుత్వం రచ్చా ఇందిన కును ఇంది నబ్బ కుందతో గానీ ఏం మానికొన్ కేవలం రాష్ట్ర ప్రభుత్వం కుట్రా భాగమే మాతి ఎస్టిమాతి కానుకున్నాను కరే కేరి వల్ల వేణి కానుకొనకొచ్చు ఒకవేళ కాడకల తెలంగాణ రాష్ట్రమే మా మరో రణ రంగం కావచ్చా మరో ఉద్యమం గోరమాటి భావ్య

ఆ ఓసే లెక్కలు కేరేజ్ తమ్ము సుప్రీంకోర్టు మా తేల్చు సుప్రీం కోర్టు మా తేల్చుకున్నాం సుప్రీం కోర్టు బాన్మే చూర్వమాట జాగ్రత్త కనిపి తమ దేఖలను జో దయచేసి గోర్మంట్ కొయి బీరేదామ మెయిన్ గా సోషల్ మీడియా యూస్ కర్రెజకు ఇన్స్టాగ్రామ్ కావచ్చు యాక్టర్స్ కావచ్చు లేదంటే యూట్యూబర్స్ కావచ్చు కోయబీరవుతాం జో ఈ ఎస్టీ ట్రై చేతి అప్పుడు బంజారా గోర్మంటీ వాళ్ళని కాను కన్నా

काई मतो आव संदर्भ बटन वाते करा बट आपणे बादल काई गो आपने साधन ले काईगो आपने गोर भाषा ने हुना ले जाओ छोरो लोग लिपी बी अवकाशाल आयर रा अवकाश अल स गोर माटी जाते अवकाश काबटी तम कच्छ सोशल मीडिया इंफ्लूएन्स कुण आईते यूज कर रे जको जो यूट्यूबर खाओ छो इंस्टाग्राम रील्स करो जको प्रति रोज तमे तानी पाट ले रो कॉमेडी रील्स करो छो एक दार तन जाते वास्ते एक रील करो

सवार तुम्हारी तारी के आपने अनुकूल ने तीर नी आवतो पछे देखो तेलंगाना राज्य में काई काई जरग छो जो गोरमांटी जाते ना अन्याय करागन कन के ले जको प्रति वकडून भगवान सेवालाल महाराज याडी जगदम बा याडी देखे छे जो गोरमांटी जात एकीने धर्म करे वाला जात तपा इकिन पाप करे वाला जात कोनी असो जाते ना तो माझे न ई बंदुल घाल रियो छो कुने थे घाल रियो छो कुने न फ्यूचर रेनी कचेगा रेनी कचो कोणी भी तम దయచేసి ఆలోచన కరో గోరుమాటి జాత ఆంగ్ కానీ నలభై ఐదు నియోజకవర్గాలు చాలా పాంచోజకవర్గాలేమా గోరుమాటి నాయకులు గోరుమాటి ప్రజలు ఓటు హెతో గెలుసు

ಖಚಿತಂಗ ಸೇ ಎಮ್ ಎಲ್ ಎ ಲೆಕ್ಕನ ಆಪನ್ ಲೆಟರ್ ಬ್ಯಾಡ್ ದೇವನು ತಮ್ಮ ಏರುಬರ್ ಕಸನ್ ವಾತೆ ಕರ್ರೆ ಕೊನೆ ಕಾಲ ಇಲೆಕ್ಷನ್ ಜರುಗಿದಿನ ತಾ ಲಾರ್ ಹಂ ವೇತೆ ಆಜಿನ್ ತುಂಬ ಕಸನ್ ವಾತೆ ಕರ್ರೆ ಕೊನೆ ಹಮಾರ್ ಜಾತೆನ ಅನ್ಯಾಯ ಮೀರಿ ಹಮಾರ್ ಜಾತೆನ ಆಗಮ್ ಕರ್ರೆ ಇರುಬರ್ ತು ವಾತೆ ಕರ್ನು ತೋ ರಾಬೋಯ್ ಮಾ ಭವಿಷ್ಯ ಭವಿಷ್ಯ ಬರ್ತಕ್ಕಂಥ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಕೇಳಬಹುದು ಅಂತ ಓ ವೇತಾಣಿ ಎಷ್ಟೇ ಎಮ್ ಎಲ್ ಎಲ್ ವೇತಾಣಿ ಗೋರ್ಮೆಂಟ್ ಸಪೋರ್ಟ್ ಆಗಿಲ್ಲ ಅದು ಆಪನ್ ಕಾಡಿನ ಕೇರಿ ಬಲ್ಲವೇನಿ ಸವಾರ ಮಂಚಿಗ ಲಾಯರ್ ಲೂನ್ ಬಿ ಆಪಣೆ ಏರ್ಪಾಟ್ ಓ ಲಾಯರ್ ವೇತಾಣಿ ಗೊತ್ತ ಜಾನ್